Hi friends, ఈరోజు మన కారుమూరి కిచెన్లో చిట్టి చిట్టి మడత కాజాలు ఎలా చేయాలో చూద్దాం. ఈ కాజాలు చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ సమ్మర్ హాలిడేస్లో చేసుకోవటం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, పావు గంటలో చేసుకోవచ్చు. పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా ఎంతో ఇష్టంగా తినే ఈ చిట్టి చిట్టి మడత కాజాలని చూద్దాం మనం ఇప్పుడు ఎలా చేయాలో. మా చా మా ఈ ఈ వంటకాన్ని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. కావలసిన పదార్థాలు: ఒక కప్పు మైదా, మూడు టేబుల్ స్పూన్లు నూనె, ఒక టేబుల్ స్పూను సాల్ట్, అర టేబుల్ స్పూను బేకింగ్ పౌడర్. కప్పు మైదాలో మూడు స్పూన్లు నూనె వేసాను, ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. ఇప్పుడు అర టేబుల్ స్పూను బేకింగ్ పౌడర్. ఇవంతా వేసిన నూనె అంతా బాగా పిండికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి చేత్తో. బాగా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ బాగా గట్టిగా పూరీ పిండిలా కలుపుకోవాలి. ఇట్లా ముద్ద చేసినప్పుడు ఇట్లా రావాలి. అప్పుడు మనకి నూనె కానీ ఆయిల్ కానీ సరిపోయినట్లు లెక్క. ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం చూసుకుంటూ పోసుకోవాలి. ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి పిండి, మైదా పిండి కలిపి ఒక ఇరవై నిమిషాలు మూత పెట్టి నాననివ్వాలి పిండిని. ఇరవై నిమిషాలు. అరకప్పు మైదాకి హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి కళాయిలో.
ఒక నాలుగైదు స్పూన్లు వాటర్ పోసుకోవాలి. పిండి నానేలోపు మనం పంచదార పాకం రెడీ చేసుకుందాం. తీగ పాకం, గవ్వల పాకం లాగా వస్తే సరిపోయింది. గులాబ్ జామ్ పాకం కంటే ఎక్కువ, గవ్వల పాకం కంటే కొంచెం తక్కువ, తీగ పాకం లాగా వస్తే సరిపోయింది. ఇప్పుడు పాకం ఈ స్టేజ్లో వచ్చిన తర్వాత కొంచెం తీగ పాకం లాగా ఒక స్పూను యాల ఈ పంచదార పాకంలో యాలకుల పొడి ఒక స్పూన్ వేసిన తర్వాత ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి, పాకం గట్టి పడకుండా ఉండటానికి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మైదా పిండిని కొంచెం కొంచెంగా ఉండలు చేసుకొని మనం కాజాల్లాగా చపాతీలాగా చేసుకొని కాజాల్లాగా చుట్టుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న మైదా పిండిని ఈ విధంగా చపాతీలాగా బాగా పలసగా చేసుకోవాలి. ఎంత పలసగా చేసుకుంటే అంత పలసగా చేసుకోవాలి. పుల్కాలాగా బాగా పలసగా చేసుకోవాలి, ఎంత వీలైతే అంత పలసగా. అప్పుడు కాజాలు పొరలు పొరలుగా వస్తాయి, బాగా పలసగా ఉంటాయి. ఈ విధంగా చేసిన తర్వాత పొడిపిండి చల్లుకుంటూ ఈ విధంగా మడతలు పెట్టుకోవాలి. ఈ విధంగా మడత పెట్టుకొని చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పీసులు అటు ఇటు ఊడిపోకుండా మనకు ఆయిల్ వేసినప్పుడు కొంచెం వాటర్ తడిపి ఇట్లా అంటుకునేటట్టు చేయాలి, అంచులు ఊడిపోకుండా ఇట్లా కొంచెం ఫ్రెష్ చేసుకోవాలి చపాతీ కర్ర పెట్టి.
ఇప్పుడు అన్నీ ఈ విధంగా చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇవి ఒకటి తర్వాత ఒకటి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలి. నూనె ఈ విధంగా వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి, హైలో పెట్టకుండా స్టవ్. అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి బాగా. ఇప్పుడు ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా తీసుకోవాలి. తీసుకొని వెంటనే పాకంలో వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే పాకం బాగా పీల్చుకుంటుంది. ఐదు నిమిషాలు ఉంచాలి పాకంలో బాగా పీల్చుకుంటే. బా పాకం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేయాలి. ఈ చిట్టి చిట్టి కాజాలు, మడత కాజాలు ఈ విధంగా పాకంలో నానిన తర్వాత ఐదు నిమిషాలు తీసి ప్లేట్లో పెట్టుకొని ఆరిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే వారం పది రోజులు నిలవ ఉంటాయి. ఈ వంటకాన్ని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.